నమస్తే అండి. ఈరోజు కథ మోడల్స్. ఇక కథలోకి వెళితే ఉదయం ఎనిమిది గంటలు. అది వైజాగ్లోని అతిపెద్ద star hotel. Manjeera ad film వారు అక్కడ షూటింగ్ పెట్టుకున్నారు. హోటల్ ఆవరణలోని స్విమ్మింగ్ పూల్లో ఒక సబ్బుకు సంబంధించిన యాడ్ ఫిల్మ్ తీయాలి. యూనిట్ సిబ్బంది షూటింగ్కి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మేల్ మోడల్ జైరాం కారు అప్పుడే అక్కడికి వచ్చి ఆగింది. అందులోంచి దిగాడు జైరాం. ముప్పై సంవత్సరాల వయసున్న పాతికేళ్లవాడిలా ఉంటాడు జైరాం. ఆరడుగుల పొడవు, అందుకు తగ్గ లావుతో స్మార్ట్గా ఉంటాడు. చిక్కని గుబురు మీసాలు, దట్టమైన నల్లని రింగులు తిరిగిన క్రాపు, కూలింగ్ అద్దాలు, లైట్ మేకప్లో ఉన్నాడు జైరాం. వస్తూనే డైరెక్టర్ను నిర్మాతను విష్ చేసి తనకు కేటాయించిన కుర్చీలో కూర్చున్నాడు. పైన రంగులు గొడుగు. ఇంతలో మరో కారు వచ్చి ఆగింది. అందులోంచి దిగాడు మాస్టర్ అన్వేష్. Child model. అతని వెంట అతని తాతయ్య నాయనమ్మ ఉన్నారు. ఎర్రగా బొద్దుగా యాపిల్ పండ్లా ఉన్నాడు ఆరేళ్ల అన్వేష్. కారు దిగుతూనే ఎదురుగా ఉన్న జైరామ్ను చూసి నమస్తే అంకుల్ అంటూ విష్ చేశాడు. అలాగే యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ని నిర్మాతని విష్ చేశాడు. రా అన్వేష్ అంటూ ఎంతో ఆప్యాయంగా తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు జైరాం. జేబులోంచి ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసి ప్రేమగా అందించాడు. Thanks uncle అంటూ దాన్ని అందుకున్నాడు అన్వేష్. వాడికి రక్షణగా వచ్చిన వాడి తాతయ్య నాయనమ్మలకు అది నచ్చినట్టుగా లేదు. చాక్లెట్లు తినకబాబు, పళ్ళు చెడిపోతాయి అంటూ వారించాడు వాడి తాతయ్య. అవునన్నట్లు తల ఊపింది తాతయ్య పక్కనే మరో కుర్చీలో కూర్చున్న ఉన్న నాయనమ్మ. ఏం చెడిపోవు, రుద్రాక్ష టూత్పేస్ట్ ఉందిగా, ఏమంకుల్ అన్నాడు అన్వేష్, తాను గతవారం జైరాంతో కలిసి చేసిన టూత్పేస్ట్ యాడ్ గుర్తు చేసుకుంటూ. అవునవును అని అన్వేష్ భుజం తట్టి, ఎప్పుడో ఒకసారి తింటే ఏమీ కాదు సార్ అంటూ అన్వేష్ తాతయ్యకు నచ్చచెప్పాడు జైరాం. ముసలాయన నవ్వాడు. మీ మాటంటే మా వాడికి వేదవాక్కు సార్. ఎన్నో యాడ్స్లో మీరు మా వాడికి తండ్రిగా నటించారు కదా, తెర మీద వాడికి డాడీ మీరే అన్నాడు ఆ పెద్దాయన. మరి నేను మమ్మీని కదూ, ఏం బాబు అంటూ అన్వేష్కి ఎదురుగా నిలబడి బుగ్గలు చిదిమి ముద్దు పెట్టుకుంది లలిత. ఆమె కారు రావటం వీళ్ళు చూడలేదు. పచ్చిగడ్డి మీద నడిచి రావటంతో ఆమె చెప్పుల శబ్దం కూడా వీళ్ళకి వినిపించలేదు. లలిత అందం పాలవెన్నెల, నడక హంసనడక, ఆమె మాటలు మధురాతి మధురాలు. లలిత అనేక ఎపిసోడ్స్లో అన్వేష్కి తల్లిగా నటించింది. జైరాం లలిత తల్లిదండ్రులుగా, అన్వేష్ వారి కొడుకుగా, వీరు ముగ్గురు మోడల్స్గా నటించిన యాడ్ ఫిల్మ్స్ అన్నీ సూపర్ సక్సెస్ అయ్యాయి. కనీసం నెలకు అరడజను యాడ్ ఫిల్మ్స్లోనైనా వీళ్ళు ముగ్గురు కలిసి నటిస్తూ ఉంటారు. ఆ రోజు తీయబోయేది సంపంగి సబ్బు యాడ్ ఫిల్మ్.
మొదటి ఎపిసోడ్లో స్విమ్మింగ్ డ్రెస్లో లలిత, కడ్రాయర్లతో జైరామ్, అన్వేష్ స్విమ్మింగ్ పూల్లో ఈతలు కొట్టారు. నీటిలో పడ్డ సంపంగి సబ్బును ఒకరి తర్వాత ఒకరు రుద్దుకున్నారు. వారిని చెరొక పక్కా పట్టుకుని తన గుండెలకు హత్తుకుంటాడు జైరామ్. తరువాత ఎపిసోడ్ హోటల్లో షూటింగ్. జైరామ్ ఆఫీసు నుంచి అలసి సొలసి విసుగ్గా వస్తాడు. తరువాత అతనికి లలిత సంపంగి సబ్బు అందించటం, ఆ సబ్బుతో స్నానం చేసి అతను రిఫ్రెష్ కావటం. స్కూల్ నుంచి అన్వేష్ ఒళ్ళంతా మట్టి కొట్టుకుని వస్తాడు. తరువాత వాడి బట్టలు గిరాటేసి వాడి చేత సంపంగి సబ్బుతో స్నానం చేయిస్తుంది లలిత. తరువాత వాడు ఐరన్ చేసిన శుభ్రమైన బట్టల్లో మెరిసిపోవటం. తరువాత లలిత వంట పనిలో అలసిపోవటం, ఒళ్ళంతా చెమట పట్టి చిరాకు రావడం, స్నానం చేసిన తర్వాత ఎంతో ఆనందంగా, ఎంతో లవ్లీగా, ఎంతో రిలీఫ్గా కనిపించటం. సాయంత్రానికల్లా షూటింగ్ అయిపోయింది. అందరికీ రెమ్యూనరేషన్ చెక్స్ ఇచ్చాడు నిర్మాత. ఒకరికొకరు వీడ్కోలు చెప్పుకుని అందరితో పాటు మోడల్స్ ముగ్గురు విడిపోయారు. నాలుగు రోజుల తర్వాత ఒక సెంట్ ప్రోడక్ట్ నుంచి ఒక సెంటు ప్రోడక్ట్ నుంచి లలితకు ఒక ఆఫర్ వచ్చింది. ఇందులో భార్యాభర్తలు, ఒక చిన్న పిల్లవాడు ఉంటారు మేడం. ఈ సెంటు వాళ్ళు ముగ్గురు అనురాగ బంధాన్ని ఎలా దృఢం చేసింది, ఇందులోని స్పెషాలిటీ. ముగ్గురిది ఒకే టేస్ట్, ఒకే ఆలోచన, ఒకే సెంటిమెంట్, ఒకే ఆపేక్ష. కళ్ళలో ఆ ప్రేమభావాలు పలికించాలి. వీటన్నింటికీ మూలం ఈ సెంట్ అనేది ఈ యాడ్ అని వివరించాడు డైరెక్టర్. తల ఊపాడు నిర్మాత. మరి మేల్ మోడల్? ఆతృతగా అడిగింది లలిత. ఇంకెవరు, జైరామ్. మీ జంట చూడచక్కగా ఉంటుంది మేడం. మిగతా మోడల్స్తో మీ కాంబినేషన్ కంటే మీరు జైరామ్తోనే నేచురల్గా ఎక్స్ప్రెషన్స్ చూపిస్తారు అనిపిస్తుంది. మళ్ళీ లలిత ఏదో అనేలోగా ఒక చైల్డ్ మోడల్గా అన్వేషణ నిర్ణయించాం మేడం. కళ్ళల్లో చిలిపితనం ఆ బాబు ఒక్కడే చూపించగలడు. హీజ్ ఏ నాటీ బాయ్ అన్నాడు డైరెక్టర్. లలిత ఎంతో సంతోషించింది. ఆయన తయారు చేసుకుని తెచ్చిన అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది. రెమ్యూనరేషన్ కాస్తంత తక్కువైనా ఏమాత్రం సంకోచించలేదు. కారణం జైరామ్ అన్వేష్ కాంబినేషన్ అంటే ఆమెకంత సంతోషం. డైరెక్టర్ వెళ్ళిపోయాడు. ఆ రాత్రి పడుకున్నదే గాని లలితకు నిద్రపట్టలేదు. తన జీవితంలో విచిత్రమైన మలుపులు, ఊహించని విషాదాలు పదే పదే గుర్తుకు రాసాగాయి. ఇక లలిత గురించి చెప్పుకోవాలంటే ఏడేళ్ల క్రితం ఆమె కృష్ణా జిల్లాలోని ఓ పల్లెటూరులో ఉన్న పద్దెనిమిదేళ్ల ముగ్ధ, తల్లిదండ్రుల చాటు పిల్ల, యవ్వనం విరిసిన పారిజాత పుష్పం. ఊళ్ళో టెన్త్ క్లాస్ వరకు చదువుకుంది. ఇక కాలేజీకి వెళ్ళాలంటే అక్కడికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీకి బస్సులో వెళ్ళి రావాలి.
తల్లిదండ్రులకి అది ఇష్టం లేదు. పుట్టి పెరిగిన పల్లె కనుక ఆమె ఆ ఊళ్ళో ఎలా తిరిగినా అభ్యంతరం పెట్టేవాళ్ళు కాదు. కానీ పక్కూరు కాలేజీకి పంపడానికి మాత్రం వాళ్ళు ససేమిరా ఇష్టపడలేదు. తల్లిదండ్రుల ఇష్టమే తనిష్టమనేది ఆ అమ్మాయి అభిప్రాయం. ఒకరోజు ఒక ఎరువుల కంపెనీకి సంబంధించి పచ్చని పొలాలు పంట దిగుబడి అనే యాడ్ ఫిల్మ్ తీయటానికి వైజాగ్ నుంచి ఒక యూనిట్ వచ్చింది. తమ ఎరువుల ప్రచారంతో కూడిన ఆ యాడ్ ఫిల్మ్ నాలుగు రోజుల పాటు అక్కడి పచ్చని చేలల్లో తీసిన తరువాత పల్లె ప్రజలను కూడా ఇంటర్వ్యూలు చేశారు. అక్కడ లలితను చూసి కెమెరామెన్ కృష్ణ డంగైపోయాడు. ఆమెది తనది ఒకే కులమని తెలుసుకున్నాడు. చల్లగా ఆమె తల్లిదండ్రులను పరిచయం చేసుకొని వారికి దగ్గరయ్యాడు. అతని సొంతూరు తమ పల్లెకు సమీపంలో ఉన్న గ్రామమని, వాళ్ళ తల్లిదండ్రులు కూడా తమకు పరిచయస్తులని, దూరపు బంధువులని కూడా తెలుసుకున్నారు లలిత తల్లిదండ్రులు. ఆ పరిచయం తర్వాత కృష్ణ తిరిగి యూనిట్తో పాటు వైజాగ్ వెళ్లకుండా సొంత ఊరికి వెళ్ళాడు. తాను ఫలానా పల్లెలో ఫలానా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని తల్లిదండ్రులతో చెప్పాడు. వాళ్ళు పెళ్లి సంబంధం కోసం ఆ పల్లెలోని లలిత తల్లిదండ్రులను సంప్రదించారు. లక్షణంగా కనిపిస్తున్న అబ్బాయి కృష్ణకి లలితను ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. కారణం, వాళ్ళు చాలా బీదవాళ్ళు. ఈ దుమ్ము ధూళిలో బ్రతికే కంటే అందమైన తమ అమ్మాయి పట్నంలో హాయిగా సుఖంగా బ్రతుకుతుందని ఆలోచించారు. కృష్ణ తల్లిదండ్రులు కూడా తమకేమీ కట్నం అక్కరలేదని, అబ్బాయికి నచ్చిన ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే చాలు అన్నారు. పెళ్లి నిశ్చయమైంది. రెండు నెలల తర్వాత లలితను పెళ్లి చేసుకుని వైజాగ్ తీసుకువెళ్ళాడు కృష్ణ. సంవత్సరం రోజులు ఆనందంగా గడిచిపోయాయి లలితకు. కృష్ణ రహస్యంగా దాచిన దురలవాట్లు క్రమంగా ఒకటొకటిగా బహిర్గతం కాసాగాయి. రోజూ తాగి వచ్చేవాడు. జీతం సరిగ్గా ఇచ్చేవాడు కాదు. అడిగితే కొట్టేవాడు. లలిత అన్నీ సహించింది. అతను అంతటితో ఆగితే పర్వాలేదు. ఆమెను బాగా అలంకరించుకుని పార్టీలకు రమ్మనేవాడు. పల్లెలో పెరిగిన ఆమెకు ఇలాంటివి నచ్చక తిరస్కరించేది. దాంతో ఆమెకు దెబ్బలు తప్పేవి కాదు. కృష్ణ ఆమెను అంతటితో వదల్లేదు. మోడల్గా నటించమని కోరేవాడు. డబ్బు లక్షలకు లక్షలు వచ్చి పడుతుందని చెప్పేవాడు. ఆమె నిరాకరించేది. ఆ అందం అతనికే తప్ప ఇతరులకు కాదని నచ్చచెప్పేది. అయినా అతను వినేవాడు కాదు. రోజురోజుకీ త్రాగుడు ఎక్కువై అతను తెచ్చే ఆదాయం ఏమాత్రం సరిపోయేది కాదు. అదేమంటే నరకం చూపించేవాడు. కృష్ణ చిత్రకారుడు కూడా కావడంతో భార్య నగ్న చిత్రాలు గీసి ఢిల్లీ, బాంబే, కలకత్తా లాంటి నగరాల్లో అధిక ధరలకు అమ్మి డబ్బు సంపాదించాలి అన్న మరో ఆలోచన చేశాడు. ఆమె అతని ముందు నగ్నంగా మోడల్గా నిలబడటానికి ఒప్పుకోలేదు.
అంతేకాక ఆ రోజు నుంచి అతన్ని అసహ్యించుకోవడం మొదలుపెట్టింది. ఇతని అలవాట్ల కారణంగా యాడ్ ఫిల్మ్ వారు కూడా ఎవరూ ఇతన్ని పిలవటం మానేశారు. కృష్ణ ఆలోచనలు రోజురోజుకి వికృత రూపం దాల్చసాగాయి. భార్య మోడల్గా నిలబడకపోయినా ఆమె దేహంలోని వంపు సొంపులు అతను ఎరిగి ఉన్నందున ముఖవర్చస్సు కొద్దిగా మార్చి ఆమెను తన గదిలో కూర్చుని రహస్యంగా ఆమె నగ్న చిత్రాలు గీసేవాడు. వాటిని పెద్ద నగరాలకు పంపి మంచి రేట్లకు అమ్మేవాడు. డబ్బు కట్టలు కట్టలు వచ్చి పడేది. ఆ ఆదాయమే అతని ప్రాణాలు తీసింది. తాగి తాగి ఒకరోజు ప్రాణం మీదికి తెచ్చుకున్నాడు. మూడు రోజులు హాస్పిటల్లో ఉండి కోమాలోకి వెళ్ళి చనిపోయాడు. వృద్ధులైన తల్లిదండ్రులు, అత్తమామలు ఆమెను వైజాగ్ నుంచి పల్లెకు వచ్చేయమన్నారు. ఆమె ఆలోచించింది. తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ ఎంత మంచి వాళ్ళైనా వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకెందుకు భారం కావటం, మరేం చేయాలి? తనలో తనే మదనపడసాగింది లలిత. కృష్ణ బ్రతుకున్న రోజుల్లో జైరామ్ అనే మోడలు అతనింటికి ఎప్పుడైనా వస్తూ ఉండేవాడు. ఎంతో మర్యాదగా ప్రవర్తించేవాడు. అతనంటే లలితకు కూడా గౌరవం. లలిత జీవితంలోని విషాదం అతన్ని కలవరపరిచింది. ఈ సమయంలో జైరామ్ ఆమెను ఓదార్చడానికి వచ్చాడు. శోకదేవతలా ఉన్న ఆమె రూపం అతన్ని భయపెట్టింది. విరక్తితో ఏ అఘాయిత్యం చేస్తుందోనని అనుమానపడ్డాడు. భగవద్గీతలోని జీవన్మరణ రహస్యాలను ఆమెకు విశదీకరించాడు. అందమైన జీవితం గురించి అరవింద్ ఘోష్ ఆలోచనలను, జిడ్డు కృష్ణమూర్తి ఫిలాసఫీని ఆమె మనసులోకి ఎక్కించాడు. అతని మాటలతో లలిత చాలా వరకు కుదుటపడింది. ఇంతకాలం ఇతరులతో స్వేచ్ఛగా మాట్లాడటానికి బిడియపడే లలితకు ఇప్పుడు ధైర్యం వచ్చింది. తన మనస్సులోని మాట చెప్పింది. తమ కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా వివరించింది. తను తన కాళ్ల మీద నిలబడి తన వాళ్లను ఆదుకునే విధంగా గౌరవప్రదమైన జీవితం కావాలంది. అంతా విన్న జైరాం ఆమె గౌరవానికి ఎలాంటి భంగం కలగకుండా ఆమెను మోడల్గా యాడ్ కంపెనీల్లో అవకాశం ఇప్పిస్తానని మాట ఇచ్చాడు. ఆమె మనసు కుదుటపడింది. ఏదైతే తను వద్దు అనుకుందో అదే ఇప్పుడు బ్రతుకు తెరువు కోసం చేయాల్సి వచ్చింది. పిల్లలు లేకపోవడం కూడా ఆమెకు ప్లస్ పాయింట్ అయ్యింది. ఇప్పుడు లలిత సంపాదన భారీగా ఉంటుంది. తన తల్లిదండ్రులతో పాటు వైజాగ్లో ఖరీదైన ఫ్లాట్లో ఉంటుంది. ఆమె బ్యాంక్ బ్యాలెన్స్ భారీగా పెరిగింది. తన అత్తమామలు వృద్ధాప్యంలో బాధపడకుండా నెల నెలా చాలినంత డబ్బు పంపుతోంది. అయినా ఆమెను ఏదో అసంతృప్తి వెంటాడుతోంది. అదేమిటో కాని జైరాంతో తను నటిస్తున్నప్పుడు ఏవో విపరీతమైన హృదయ స్పందనలు కలుగుతున్నాయి. మిగతా వాళ్లతో నటిస్తున్నప్పుడు ఇలాంటివేవీ అనిపించవు. షూటింగ్లో నటనే అయినా అతని స్పర్శ తన శరీరాన్ని పులకింపచేస్తుంది. మనసంతా హాయిగా ఉంటుంది. మల్లెల చల్లదనం చంద్రుని వెన్నెలలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆమె హృదయం జైరాం ప్రేమ కోసం తపిస్తోంది. అతనికి భార్యగా జీవించాలని ఆమె ఆకాంక్ష.
ఎలాగైనా తన కోర్కెను అతని ముందు బయటపెట్టాలి. భగవంతుడా, ఈ ఒక్క కోర్కే తీర్చు అంటూ ప్రార్థించింది భగవంతుణ్ణి. ఇక జైరాం విషయానికి వస్తే, జీవితంలో అన్నీ ఉన్నా తాను ప్రాణప్రదంగా ప్రేమించిన మాలతి చనిపోవటం జైరాం జీవితంలో పెద్ద విషాదం. ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సడన్గా బయటపడిన క్యాన్సర్ జబ్బు ఆమెను అతని నుంచి దూరం చేసింది. పగలంతా షూటింగ్, ఆనందంగా హాయిగా గడిచిపోతుంది. కానీ ఇంటికొచ్చి బెడ్ మీద పడుకున్నప్పుడు తను ఆమెను ప్రేమించిన వైనం, పెళ్ళైన తరువాత గడిపిన సుఖమైన సంసార జీవితం, ఆమె పలుకులు, నడకలు, హొయలు, తన భార్య జ్ఞాపకాలు అతన్ని వెంటాడుతూనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో అతనికి మోడల్ లలితతో సాన్నిహిత్యం వెన్నెలంత హాయిగా ఉంటుంది. తన భార్య జ్ఞాపకాల గాయాలకు మందు పోయగల ఒకే ఒక స్త్రీ లలిత. లలిత తను ప్రేమించిన మాలతిని మరిపించగలదు. తన మాటలతో, పోకడలతో తనను హాయిగా నిద్రపుచ్చగల స్త్రీ ఆమె ఒక్కతే. ఆమెను కూడా భర్త జ్ఞాపకాలు కలవరపరుస్తూ ఉండవచ్చు. ఆమెకు కూడా స్వాంతన కావాలి. ఆమె ఇష్టపడితే తను ఆమెను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆమె మనసు తనకు తెలియదు. ఆమెను అడిగి ఆమె మనసును గాయపరచడం ఎంతవరకు సబబు? కానీ తప్పదు. ఆమె మనసులోని అభిప్రాయం తాను తప్పక తెలుసుకోవాలి. ఆమె కాదంటే తనకు ప్రాప్తం ఇంతే అనుకుంటాడు. లలిత కాదంటే తన జీవితంలోకి మరొకరిని ఆహ్వానించడం కల్లా. కానీ జైరాంకి ఆమె కాదనదన్న నమ్మకం. లలిత భర్త కృష్ణ చనిపోయాక రెండేళ్లకు తన భార్య మాలతి మరణించింది. మాలతిని హాస్పిటల్కి తీసుకువెళ్లడం, ఆమె వెంట హాస్పిటల్లో నెలల తరబడి ఉండడం వల్ల అతను గత సంవత్సరం రోజులుగా ఏ యాడ్ ఫిల్మ్ షూటింగులకు వెళ్ళలేదు. తన భార్య మరణించిన తరువాత తనను పరామర్శించడానికి వచ్చింది లలిత. కళ్ళు లోతుకుపోయి గడ్డం పెరిగి నీరసంగా ఉన్న తనను చూసి కట్టలు తెంచుకున్న దుఃఖంతో భోరున ఏడ్చింది. అలాగే ఏడుస్తూ వెళ్ళి కారులో కూర్చుంది. ఆమె తల్లిదండ్రులు ఈ హఠాత్ పరిణామానికి నివ్వెరపోయారు. లలితకు తన మీదున్న గాఢమైన ప్రేమ అలా బహిర్గతమైందని అర్థం చేసుకున్నాడు జైరాం. ఒక్క మాట లేదు, ఒక్క పలుకు లేదు. ఆమె హృదయంతో గావించిన పరామర్శ అదే. గత సంవత్సరం రోజులుగా జైరాం నిద్రపట్టని రాత్రులలో ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అన్వేష్ విషయానికి వస్తే, అన్వేష్ రెండవ ఏటనే అతని తల్లి తండ్రి కారు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ పిల్లవాడికి తోబుట్టువులు లేరు. ఇంజనీరు అయిన కొడుకు జీతం మీదనే ఆధారపడి బ్రతుకుతున్న ఆ ముసలి తల్లిదండ్రులకు మనవడిని పోషించడం భారమైంది. అందుకే ముద్దుగా అందంగా ఉన్న అన్వేష్ని ఇరుగు పొరుగు వారి సలహాతో సినిమాల్లో చేర్చి సంపాదించాలనుకున్నారు వాడి తాతయ్య నాయనమ్మలు.
కానీ సినిమాలకు ప్రయత్నిస్తే యాడ్లో అవకాశం దొరికింది. హుషారైన అన్వేష్ యాడ్స్ని ఒక ఆటలా భావించి నటించాడు. తన తాతయ్య నాయనమ్మలకు ఆనాడే పోషకుడయ్యాడు. కానీ మాస్టర్ అన్వేష్కు తన తోటి పిల్లలు పదే పదే గుర్తుకు వస్తున్నారు. మిగతా పిల్లల్లా తాను స్వతంత్రంగా స్వేచ్ఛగా జీవించలేకున్నాడు. తనలాగే యాడ్లో నటించే పిల్లలకు తల్లిదండ్రులు తోడొస్తున్నారు. ఒక పూట స్కూలు, ఒక పూట యాడ్స్లో నటిస్తారు వాళ్ళంతా. కానీ తన పరిస్థితి అలా కాదు. పగలు రాత్రి భేదం లేకుండా యాడ్లో నటించటం, డబ్బు డబ్బు డబ్బు, ఇరవై నాలుగు గంటలు తాతయ్య నాయనమ్మ బీరువాల్లో డబ్బులు సర్దడమే సరిపోతుంది. వాళ్ళకి తనని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దులు పెట్టే మనసు లేదు. తనను ఎత్తుకుని తిప్పే సమయం లేదు. బుజ్జగించే తీరిక ఉండదు. అందరికీ ఉన్నట్టే తనకు అమ్మా నాన్నలు కావాలి. అందరూ అందరూ పిల్లల్లాగానే తను అమ్మ వెచ్చని ఒడిలో పడుకోవాలి. తండ్రి ముద్దు మురిపాలు తాను పంచుకుని తిరగాలి. జైరామ్ అంకుల్, లలిత ఆంటీ తనను బాగా ముద్దు చేస్తారు. వాళ్లతో నటిస్తున్నప్పుడు వాళ్లే తన తల్లిదండ్రులు అన్న తీయని భావన కలుగుతుంది. షూటింగ్ కాగానే మళ్ళీ వాళ్ళు తన తల్లిదండ్రులు కాదనే వేదన. అందుకే వాడు పడుకునేటప్పుడు దేవుడా నాకు ఆకాశంలోంచి అమ్మానాన్నల్ని పంపు అంటూ ఏడుస్తాడు. కన్నీళ్లను కూడా తుడుచుకోకుండా అలాగే మంచం మీద వాలి దుఃఖిస్తాడు. ఆ దుఃఖంలోనే ఆ పసి మనసు ఎప్పుడో నిద్రలోకి జారుకుంటుంది. ఆ రోజు షూటింగ్. అదో సెంట్కి సంబంధించిన యాడ్ ఫిల్మ్. మొదటి ఎపిసోడ్లో పెళ్లి చూపులు. జైరాం పెళ్లి చూపులకు వస్తాడు. అతని శరీరం మీద నుంచి వచ్చే సువాసనలకు తలెత్తి చూస్తుంది లలిత. ఇద్దరి చూపులు కలుస్తాయి. ఆమె సిగ్గుతో తల వంచుకుంటుంది. ఇద్దరికీ పెళ్లి కుదురుతుంది. ఈ పెళ్లి కుదరటానికి ఈ సెంటే కారణమని తెలుసుకున్న ఆమె స్నేహితురాళ్ళు ఆ సెంటు తెప్పించుకుని వాడుతారు. తరువాత పెళ్ళవటం, బాబు పుట్టటం, ఒక కుటుంబంగా మారటం. కాన్వెంట్లో తల్లిదండ్రులు బాబుని దగ్గరకు తీసుకుని ఉంటారు. ఎదురుగా కాన్వెంట్ ప్రిన్సిపాల్. మీ వాడు టీచర్ల అందరి అభిమానం సంపాదించడానికి ఈ సెంటే కారణమంటాడు. ప్రిన్సిపాల్ తాను కూడా ఈ సెంటే తెప్పించుకుని వాడుతున్నాను అంటాడు. పార్టీకి వెళ్ళినప్పుడు ఈ దంపతుల చుట్టూ తిరిగే స్నేహ బృందం ఆ సెంటు వాళ్ళని ఎలా ఆకర్షించిందో, ఎంతగా తాము ఉత్తేజితులమయ్యామో తెలియజేస్తారు. ఇలా సెంటు పెళ్లి దగ్గర నుంచి గృహస్థ జీవితం వరకు ఎంతలా ప్రాముఖ్యమైందో ఆ యాడ్ ఫిల్మ్లో తెలియజేస్తారు. ఆ యాడ్ ఫిల్మ్ షూటింగ్ జరిగిన రెండు రోజుల్లోనూ జైరాం, లలిత తమ తమ పాత్రల్లో జీవించారు. ఇద్దరూ తమ మనసులోని భావాల్ని ఒకరికొకరు విప్పి చెప్పుకోవాలనుకుంటున్నారు. కానీ చెప్పుకోలేకపోతున్నారు. చెప్పకపోయినా నటనలో ఆ భావం వెల్లడవుతూనే ఉంది. అది నటన కాదు, సజీవం. లలిత స్పర్శ తగిలినప్పుడల్లా జైరాం పరవశించిపోతున్నాడు. జైరాం తనను దగ్గరకు తీసుకున్నప్పుడల్లా మనసు శరీరం ఒకటై ఆమెలో విద్యుత్ ప్రకంపనలు కలిగిస్తున్నాయి.
రెండు రోజులు షూటింగ్ జరిగింది. రెండో రోజు సాయంత్రానికి షూటింగ్ అయిపోయింది. లలిత జైరాం షూటింగ్ స్పాట్కు కొద్ది దూరంలో చెట్ల క్రింద కుర్చీల్లో పక్కపక్కనే కూర్చుని ఉన్నారు. వాళ్ళు తమను తమకు రావలసిన రెమ్యూనరేషన్ చెక్కుల కోసం ఎదురు చూస్తున్నారు. తన మనసులోని మాట చెప్పటానికి ఇదే మంచి సమయం అనుకున్నాడు జైరాం. లలిత గారు, ఇంతకాలం నా మనసులోని మాట ఒకటి నన్ను కలవరపెడుతూ ఉంది. దాన్ని ఇంతకాలం చెప్పకపోవటం కూడా తప్పేననిపిస్తోంది అన్నాడు జైరాం నెమ్మదిగా. లలిత గుండె స్పీడ్గా కొట్టుకోసాగింది. తన మనసులోని మాటే అతనిలో కూడా ఉన్నట్టుంది. తొందరగా చెప్పడేం అనుకుంది. చెప్పండి తప్పకుండా, నేను కూడా ఎక్కువసేపు ఎదురు చూడలేను అంది ఉద్వేగంగా. ఆమె ఆతృతకు ఒక్క క్షణం ఆందోళన పడ్డాడు జైరాం. తమాయించుకుని, లలిత గారు, నా నా భార్య క్యాన్సర్ వ్యాధితో మరణించినప్పటి నుండి నేను ఒంటరి జీవితం గడుపుతున్నాను. మీరు అంగీకరిస్తే మీ సాహచర్యంలో నా జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలనుకుంటున్నాను. చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేశాడు జైరాం. లలిత ఒక్కసారిగా తల్లడిల్లింది. అయినా సందేహంగా, జైరాం గారు, నేనొక విధవనని మీకు తెలుసు కదా అంది. లలిత గారు, మనిద్దరి గతాలు ఒకటే, వాటిని సమాధి చేద్దాం. మీరు ఊ అంటే త్వరలోనే రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకుందాం. మీ వ్యక్తిత్వానికి, మీ ఆలోచనలకు, మీ గౌరవానికి భంగం రాకుండా నేను చూసుకుంటాను. నా జీవితం మీ సాహచర్యంలో సుఖంగా గడిచిపోతుందని నాకు తెలుసు జైరాం గారు అంది లలిత అతనికి దగ్గరగా కుర్చీ జరుపుకుంటూ. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు జైరాం. వారిద్దరికీ వెనుక వైపుగా చిన్న కుర్చీలో కూర్చుని ఉన్నాడు అన్వేష్. వాణ్ణి వీరిద్దరూ గమనించలేదు. వాడు నిశ్శబ్దంగా వీళ్ళిద్దరి సంభాషణ వింటున్నాడు. వాడి తాతయ్య దూరంగా హోటల్ గదిలో ఉన్న యాడ్ నిర్మాత దగ్గరకు రెమ్యూనరేషన్ చెక్ కోసం వెళ్ళాడు. నాయనమ్మ కుర్చీలో కూర్చునే నిద్రపోతోంది. లలిత జైరాం మాటలు వింటున్న అన్వేష్ ఆలోచనలు రకరకాలుగా మార్పులు చెందుతున్నాయి. ఇప్పుడు జైరాం అంకుల్, లలిత ఆంటీ మనసు విప్పి మాట్లాడుకున్నారు. వాళ్ళు భార్యాభర్తలు అవుతారని వాడికి అర్థమైంది. అటువంటప్పుడు వాళ్ళు కూడా తనను కొడుకుగా స్వీకరిస్తే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. ఈ ఆలోచనకే అన్వేష్ పసి మనసు ఆనందంతో కేరింతలు కొట్టింది. ఈ సమయం మించితే మళ్ళీ దొరకదు. తాతయ్య వచ్చినా నాయనమ్మ మేలుకున్నా తనకి అవకాశం దొరకదు అని ఇక ఆగలేకపోయాడు అన్వేష్. తమ భావి జీవితాల గురించి రంగుల కలలు కంటూ లేచి నిలుచున్నారు జైరాం, లలిత. వాళ్ళ మనసులు ఆహ్లాదకరంగా ఉన్నాయి. అదే సమయంలో పెను తుఫానులా వచ్చి ఇద్దరి కాళ్లను చుట్టుకుని భోరున ఏడ్చాడు అన్వేష్. ఏమైంది బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? అన్వేష్ తల తల నిమురుతూ ఆందోళనగా అడిగింది లలిత. జైరాం అన్వేష్ కన్నీళ్లు తుడుస్తూ, ఏం జరిగింది అన్వేష్, ఈ అంకుల్తో చెప్పవా అని అడిగాడు.
వాళ్ళ ఆత్మీయతకు కరిగిపోయిన అన్వేష్ ఇంకా ఏడుస్తూనే, నాకు అమ్మా నాన్న లేరు, మీరు పెళ్లి చేసుకుంటున్నారు, మీరు నన్ను మీ బిడ్డగా చేసుకుని నాకు అమ్మా నాన్నగా ఉండలేరా? నన్ను ఒక్కడిని వదిలేసి మీరు ఒకటవుతారా అన్నాడు వెక్కి వెక్కి ఏడుస్తూ. వాడికి వయసుకు మించిన పరిజ్ఞానం ఈ యాడ్ ఫిల్మ్స్లో నటించడం వల్ల వచ్చింది. దానికి తోడు స్వతహాగా తెలివిగలవాడు. విన్న లలితా జయరాంలు ఒకరి ముఖాల్లోకి ఒకరు చూసుకున్నారు. తమ మాటలు వీడెప్పుడు విన్నాడు అనుకున్నారు. ఇద్దరి గుండెలు ఆర్ద్రమయ్యాయి. గత నాలుగేళ్లుగా తమతో చైల్డ్ మోడల్గా నటి అన్వేష్ జీవితం వెనకనున్న వేదన వాళ్లకు తెలియనిది కాదు. లలిత జైరాం వైపు వేడుకోలుగా చూసింది. జైరాం కళ్ళతోనే అంగీకారం తెలిపాడు. లలిత అన్వేష్ని ఎత్తుకుని బుగ్గల మీద ముద్దు పెట్టుకుంది. రిజిస్ట్రార్ ఆఫీసులో మా పెళ్లి రోజే నీ దత్తత స్వీకారం కూడా జరుగుతుంది అన్వేష్ అంటున్న జైరాం కళ్ళల్లో కన్నీటి పొర. అన్వేష్ ఆనందంగా తల ఊపాడు. తన ప్రార్థన మన్నించి తనకు రెడీమేడ్ తల్లిదండ్రులను ఇచ్చిన దేవుడికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో వాడికి తెలియలేదు. ఒంటరి జీవితాలతో విసిగిపోయిన వారు నేడు ఏకమై ఒకే గూటికి చేరబోతున్నారు ముగ్గురు. మోడల్స్గా గడిపే వారికి వారి జీవితమే ఒక మోడల్ కాబోతోంది. కథ సమాప్తం.